జీవితం అంతా అయిపోయింది అనుకున్న టైంలో 2003వ సంవత్సరంలో మూడోసారి మాల వేసుకోవడం జరిగింది స్వామి. నా కట్టె కాలే వరకు కూడా అయ్యప్ప దీక్షని కొనసాగించాలని చెప్పేసి అయ్యప్ప కరుణ వల్ల మాత్రమే ఈరోజు హ్యాపీగా ఉంటున్నాను స్వామి. ఇంకా నేను దేనికి పనికిరాను అనుకున్న టైంలో నాకు మళ్ళీ అయ్యప్ప అనుగ్రహం దొరికి ఈ మాల వల్ల మాలో చాలా చెడు అలవాట్లు కూడా దూరం చేసుకుంటాం స్వామి. నా కొడుకు స్వామి, నా కూతురు స్వామి మాల వేసుకోవడం అనేది అయ్యప్ప నాకు ప్రసాదించిన అనుగ్రహం స్వామి. స్వామి శరణమయ్యప్ప. నా పేరు అవినాష్ స్వామి, బిజినెస్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను, రియల్ ఎస్టేట్ స్వామి. నాది నేటివ్ నెల్లూరు. అయితే ఇక్కడ గత 7 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. నేను ఫస్ట్ టైం మాలధారణ అనేది నా at the age of 7 years అనుకుంటాను స్వామి. ఆ టైంలో మా నాన్నగారు నాకు ఫస్ట్ టైం మాల ఇచ్చారు. అప్పుడు పెదపాదం చేశాను స్వామి. మా నాన్నగారితో జ్యోతికి వెళ్ళాను. సెకండ్ టైం వచ్చి కంటిన్యూ చేయలేకపోయాను. సెకండ్ టైం నా డిగ్రీ టైంలో 2007లో వేసుకున్నాను. అప్పటి నుంచి మూడోసారి వేసుకోవాలని చెప్పి నేను అనుకున్నా కూడా నాకు అయ్యప్ప ఆయన అనుగ్రహం లేక 16 ఏళ్ళు అనేది నాకు మూడోసారి వేసుకోవడానికి 16 ఏళ్ళు నాకు సమయం పట్టింది స్వామి. ఇంకా నా జీవితం అంతా అయిపోయింది అనుకున్న టైంలో 2003వ సంవత్సరంలో మూడోసారి మాల వేసుకోవడం జరిగింది స్వామి. అప్పటి నుంచి ఇంకా అయ్యప్ప అనుగ్రహం మళ్ళీ నాకు మొదలైందని చెప్పి నేను భావిస్తున్నాను స్వామి. ఇది ఐదోసారి స్వామి నాకు. అయితే నేను ఒకటే డిసైడ్ అయ్యాను స్వామి, అయ్యప్ప అనుగ్రహం మళ్ళీ నాకు స్టార్ట్ అయింది కాబట్టి నా కట్టె కాలే వరకు కూడా అయ్యప్ప దీక్షని కొనసాగించాలని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను స్వామి. అదే ఉద్దేశంతో నా పిల్లలకు కూడా ఈ సంవత్సరం మాలధారణ చేయించడం జరిగింది స్వామి. అయ్యప్ప కరుణా కటాక్షాలు ఎలా ఉంటాయంటే స్వామి, నేను అనుభవంతో చెప్తున్నాను అయ్యప్ప, నా జీవితం ఇంకా అయిపోయింది, ఇంకా నేను దేనికి పనికిరాను అనుకున్న టైంలో నాకు మళ్ళీ అయ్యప్ప అనుగ్రహం దొరికి నేను మూడోసారి మాల వేసుకున్నప్పటి నుంచి కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతూ ఈరోజు నా కుటుంబాన్ని నేను నెల్లూరు నుంచి వచ్చి ఇక్కడ కుటుంబంతో హ్యాపీగా బతుకుతున్నాను అంటే ఒక్క అయ్యప్ప కరుణ వల్ల మాత్రమే, ఒక్క అయ్యప్ప దీక్ష చేసుకోవడం వల్ల మాత్రమే నేను ఈరోజు హ్యాపీగా ఉంటున్నాను స్వామి. ఈ మాల వల్ల మాలో చాలా చెడు అలవాట్లు కూడా దూరం చేసుకుంటాం స్వామి. క్రమశిక్షణ మెయిన్, క్రమశిక్షణ సత్ప్రవర్తన అనేది ఒక్క మాల దీక్ష టైం నుంచి నేర్చుకునేసి ఇది అలా కొనసాగుతూ ఉంటుంది స్వామి. నేను అయ్యప్ప దీక్ష ఈ 48 రోజులు అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు ఎలా ఉంటానో సంవత్సర కాలం మొత్తం కూడా బుధవారం రోజు అయ్యప్పకి ఇష్టమైన రోజు, బుధవారం అయ్యప్పకి ఇష్టమైన రోజు స్వామి. బుధవారం రోజు కూడా చెప్పులు లేకుండానే తిరుగుతాను స్వామి. అలాగే దీక్షలో ఉన్నప్పుడు ఎటువంటి నియమాలు పాటిస్తామో ప్రతి బుధవారం కూడా అలాగే పాటిస్తూ ఉంటాం స్వామి. నా ఒక్కడికే కాదు స్వామి, ప్రతి ఒక్క స్వామి కూడా అయ్యప్ప మాలధారణ చేసుకోవడం వల్ల సత్ప్రవర్తన, క్రమశిక్షణ అనేది అలవాటు అవుతుంది స్వామి.
ఈ సంవత్సరం మీ పిల్లలతో కూడా మాలధారణ చేయించారని చెప్పారు. చిన్న వయసులోనే తీసుకోవడం వల్ల చాలా మంది ఏమంటున్నారంటే వారిని ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, చన్నీటి స్నానం ఇవన్నీ చాలా ఇబ్బందులు కలుగుతాయి అంటారు. ఆల్మోస్ట్ మీ మండల దీక్ష అనేది పూర్తవుతుంది.
అవుతుంది స్వామి.
సో మీ చిన్నపిల్లలు మణికంఠ స్వాములు దీక్ష తీసుకోవడం గురించి ఏం చెప్తారు?
నా కుటుంబంలో నా కొడుకు స్వామి, నా కూతురు స్వామి మాల వేసుకోవడం అనేది అయ్యప్ప నాకు ప్రసాదించిన అనుగ్రహం స్వామి. చిన్నపిల్లలు మాల వేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి స్వామి. చిన్నతనంలోనే వాళ్ళకి భక్తి భావం అనేది పెంపొందుతుంది స్వామి. ఫస్ట్ పాయింట్ భక్తి భావంతో పాటు వాళ్ళు కూడా మాల వేసుకోవడం వల్ల యాక్చువల్గా నాకు వాళ్ళు మాల వేసుకున్న అయ్యప్ప సాక్షాత్ అయ్యప్ప స్వామి నా ఇంట్లో కొలువై ఉన్నాడని చెప్పేసి నేను నమ్ముతున్నాను స్వామి. వాళ్ళు మాల వేసుకొని నాతో పాటు పొద్దున్నే 4 గంటలకు లేచి పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకునేసి వాళ్ళు నాతో పాటు వారం రోజులు చూశాను స్వామి. వారం రోజులు నేను ప్రవచనాలు ఆ శ్లోకాలు అవి చెప్తుంటే వాళ్ళు నేర్చుకునేసి తర్వాత రోజు నుంచి వాళ్ళు చెప్తున్నారు స్వామి. మామూలుగా చన్నీటి స్నానం అంటారు స్వామి. చన్నీటి స్నానం అనేది చాలా పిల్లలకి అలవాటు లేదు. వాళ్ళకి అలవాటు చేసుకోవడం వల్ల వాళ్ళలో కూడా మంచి అనేది కలుగుతుంది స్వామి. చిన్నపిల్లలకి మాల అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ స్వామి. వాళ్ళు మాల వేసుకున్న రోజు నుంచి నాకు ఇంట్లో సాక్షాత్తు వాళ్ళ చిన్న చేతులతోటి భజన చేస్తూ ఆ శరణాలు చెప్తూ ఉంటే నాకు కలిగే ఆనందం స్వామి నేను మాటల్లో చెప్పలేను స్వామి. నేను చాలా అంటే ఈ 40 రోజుల నుంచి చాలా అంటే చాలా స్వామి ఓపెన్గా చెప్తున్నాను స్వామి శరణం. యాక్చువల్గా నా బిజినెస్ వ్యవహారాల్లో నా టైం వాళ్ళకి అసలు టైం కేటాయించేవాడిని కాదు స్వామి. బట్ ఈ 40 రోజులు ఫుల్ టైం వాళ్ళకి టైం కేటాయిస్తూ వాళ్ళతో గడపడం వల్ల వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళకి నేను టైం కేటాయించలేకపోతున్నాను కదా, వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అనేది కూడా నేను తెలుసుకోగలిగాను స్వామి. ఇది నాకు అయ్యప్ప ద్వారా వచ్చిన అనుగ్రహం అని చెప్పి నేను అనుకుంటున్నాను స్వామి. అదే కాకుండా ఇప్పుడు నా పాప స్వామి, మా పాప థర్డ్ క్లాస్ చదువుతుంది. వాళ్ళ స్కూల్లో కూడా మాల వేసుకోవడానికి అడగగానే పర్మిషన్ ఇచ్చారు స్వామి. కొన్ని స్కూల్లో అనేది పర్మిషన్ అనేది లేదు, అది వాళ్ళ వాళ్ళ స్కూల్ యొక్క నియమ నిబంధనలు బట్టి ఉంటుంది. బట్ శ్రీ గాయత్రి టెక్నో స్కూల్లో చదువుతుంది మా పాప థర్డ్ క్లాస్ చదువుతుంది. చాలా అంటే ఇప్పటి నుంచే చిన్నప్పటి నుంచే మాల వేసుకోవడం వల్ల వీళ్ళకు కలిగే లాభాలంటే స్వామి క్రమశిక్షణ స్వామి మెయిన్. పొద్దున్నే 4 గంటలకు నిద్రలేచి స్నానం చేసి దీపారాధన చేసుకునేసి తర్వాత స్కూల్కి వెళ్తున్నారు స్వామి. స్కూల్లో కూడా అందరూ వీళ్ళని స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు. అది వాళ్ళకు కూడా చాలా మంచి అనుభవం అనేది ఉంది. అదే కాకుండా నాకైతే మాత్రం స్వామి నా కుటుంబానికి అయ్యప్ప కరుణా కటాక్షాలు ప్రసాదించాడు. ఆ కరుణా కటాక్షాల వల్లే నేను నా పిల్లలకు మాల వేసుకోగలిగాను. ఈ మాల అనేది నా కొడుకు స్వామి అయితే ధృవస్వామి రండి, మా స్వామి ఫస్ట్ క్లాస్ స్వామి.
ఈ మణికంఠకి ఫస్ట్ టైం మాలేసాను ఈసారి. ఇక్కడి నుంచి కంటిన్యూగా వేయించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను స్వామి. ఇంకొక విషయం ఏంటంటే స్వామి, నేను వీళ్ళని బలవంతం పెట్టలేదు స్వామి మాల వేసుకోమని చెప్పేసి. వీళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారు, ప్లీజ్ డాడీ నేను కూడా మాల వేసుకుంటానంటే, స్వామి మీరు అన్ని రోజులు ఉండలేరు స్వామి, 21 రోజులు ఉంటాండి చాలు అంటే, లేదు స్వామి నేను కూడా మీతో పాటు 40 రోజులు ఉంటానని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది స్వామి.
అద్భుతం స్వామి. వీళ్ళు కూడా 41 రోజులు దీక్ష
41 రోజులు స్వామి, 48 రోజులు స్వామి చరణం, 48 రోజులు దీక్ష.
40.
అయితే నాకు ఆ మాట చెప్పంగానే నా మనసులో ఉండే ఆనందం అనేది మాటల్లో చెప్పుకోలేను స్వామి. ఈరోజు ఆల్మోస్ట్ 40 డేస్ కంప్లీట్ అయింది స్వామి మా మండల దీక్షలో. పొద్దున సాయంత్రం అన్ని భజనలో పాల్గొన్నారు. నేను నేర్పించలేదు స్వామి వాళ్ళకి ఎటువంటి శరణాలు కానివ్వండి, కొన్ని పాటలు కానివ్వండి, నేను నేర్పించలేదు స్వామి. నన్ను చూసి ఆటోమేటిక్గా వాళ్ళు నేర్చుకున్నారు స్వామి. అంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇప్పుడు మన డిజిటల్ యుగం స్వామి నడిచేది. ఈ డిజిటల్ యుగంలో గ్యాడ్జెట్స్తో ఆడుకుంటుంటున్నారు స్వామి ప్రతి ఒక్కరు, ఫోన్లు. అలాంటిది మా పిల్లలు గ్యాడ్జెట్స్తో పక్కన పెట్టేసి పూజల్లో టైం కేటాయించి, అదేవిధంగా వాళ్ళ స్కూల్ అనేది కంటిన్యూ చేసుకుంటా, వాళ్ళ హోంవర్క్లు అవి చేసుకుంటా, మిగతా టైంలో అయ్యప్పకి ఆ అయ్యప్ప నామస్మరణ చేస్తుంటే స్వామి వాళ్ళ చిట్టి చిట్టి చేతులతో నాకు అసలు ఆ ఆనందం అనేది మాటల్లో చెప్పలేను స్వామి. ఒకటి మాత్రం చెప్పగలను స్వామి, ఇంకోటి చిన్నపిల్లల్ని సంవత్సరం సంవత్సరం టూర్లు తిప్పడం కంటే కూడా ఆ శబరిమల పరిసర ప్రాంతాలకు తీసుకెళ్తే అక్కడ ఉండే పచ్చదనం, పరిశుభ్రత, అక్కడ ఉండే ఆరోగ్యం ప్రతి ఒక్కటి కూడా నా పిల్లలకి నేను ఇవ్వగలను స్వామి. ఇది నాకు చాలా ఆనందంగా చాలా గర్వంగా ఉంది స్వామి. ప్రతి ఒక్కరు కూడా ఏ కాశ్మీరో, కుల్మానలో లేకపోతే ఫారిన్ కంట్రీసో తిప్పడం కంటే పిల్లల్ని ప్రతి సంవత్సరం మండల దీక్ష చేయించి వాళ్ళని శబరిమల దీక్షకి తీసుకెళ్ళి శబరిమల పరిసర ప్రాంతాల్లో తిప్పడం వల్ల అసలు మన కల్చర్ ఏంటి, మన సంప్రదాయం ఏంటి, సనాతన ధర్మం ఏంటి అనేది చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాడతాయి స్వామి. ఓపెన్గా చెప్తున్నాను కదా స్వామి శరణం ఇదంతా. నేను ఎప్పుడన్నా ఆఫీస్ నుంచి నేను రావడానికి లేట్ అయినప్పుడు వాళ్ళే పూజ చేస్తున్నారు స్వామి. నాకు ఇది చాలా సంతోషం స్వామి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అసలు దైవభావం అనేది కలగడం అనేది చిన్న ఆటోమేటిక్ విషయం కాదు స్వామి. ఎందుకంటే ఇది డిజిటల్ యుగం.
అవును.
డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు ఎంతసేపు 24 గంటలు ఫోన్లు అయిపోయినాయి స్వామి. అయితే స్కూలా లేకపోతే ఫోనా, ఈ రెండే జరుగుతున్నాయి. కానీ చిన్నప్పటి నుంచి వీళ్ళకి మాల ఇచ్చడం వల్ల వీళ్ళ క్రమశిక్షణ, సత్ప్రవర్తన, దైవభావం, పెద్దలంటే గౌరవం, పెద్దలకి ఎలా నమస్కారం చేయాలి. ఇప్పుడు మా పిల్లలు మా గురువుగారు రాగానే నేను చెప్పక్కర్ లేకుండా స్వామి వాళ్ళే వెళ్ళేసి నమస్కారం తీసుకుంటున్నారు స్వామి, పాదసేవ చేసుకుంటున్నారు. అది మాకు చాలా ఆనందం స్వామి. అంటే ఈ పాదసేవ మా గురువు గారికే కదా స్వామి. తర్వాత మా తల్లిదండ్రులకి, అంటే నా తల్లిదండ్రులకి నేను ఎలా గౌరవం ఇస్తానో వీళ్ళు కూడా రేపు తర్వాత తరంలో నాకు కూడా అదే గౌరవం ఇస్తారు స్వామి.
అవును స్వామి.
ఈ రోజుల్లో కోల్పోయేది ఇది ఒక్కటే స్వామి, పిల్లలకి పెద్దలంటే అసలు గౌరవం లేకుండా పోతుంది
అవును స్వామి. స్వామి. చిన్నపిల్లలతో శబరిమల యాత్ర పంబ టు సన్నిధానం ఇప్పుడు చాలా రష్గా ఉంది అంటున్నారు, పిల్లలతో కష్టం అంటున్నారు. సో మీరు ఆల్రెడీ 5 సార్లు వెళ్ళారు, ఫస్ట్ టైం పిల్లలతో వెళ్ళబోతున్నారు. సో దాని గురించి చెప్పండి స్వామి, యాత్ర గురించి.
స్వామి.
చాలా రద్దీగా ఉన్న విషయం వాస్తవమే. కానీ పిల్లలు కూడా కొండెక్కడానికి సిద్ధంగా ఉన్నారు స్వామి. నేను చాలా పూజలకు అటెండ్ అవుతూ ఉంటాను కదా, కొన్ని కొన్ని పూజలకు అపార్ట్మెంట్లో వెళ్ళినప్పుడు లిఫ్ట్లో వెళ్దాం రండి అంటే కూడా లేదు, మేము స్టెప్స్ మీద వస్తాం, మాకు శబరిమల యాత్ర నడవడానికి అనుకూలంగా ఉంటుంది, మేము కూడా ప్రాక్టీస్ చేసినట్లు ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు స్వామి. ఆ మాట విన్నప్పుడు ఏంటంటే నాకు సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎంత రష్ ఉన్నా స్వామి డోలీ అవకాశం అనేది ఉంది. అంటే పిల్లలుగా స్వామి ఎక్కువ దూరం నడవలేకపోయినప్పుడు మేము కొద్ది దూరం ఎత్తుకుంటాము. లేదు మరీ కష్టతరమైనప్పుడు ఏంటంటే అక్కడ డోలీ అవకాశం ఉంటుంది స్వామి, డోలీని యూస్ చేసుకోవచ్చు స్వామి. అటువంటి ఇబ్బంది ఏం లేదు స్వామి. దానివల్ల వాళ్ళకి ఇప్పటి నుంచే మనకి ప్రాక్టీస్ కూడా, నడక ప్రాక్టీస్ కూడా జరుగుతుంది కదా స్వామి.